Janasena party అనేది రోజు రోజుకి కూడా ఈ మధ్యకాలంలో అంటే దాదాపుగా ఈ ఆరు నెలల నుంచి కూడా ఒక రకంగా బలహీనపడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే కొన్ని కారణాల వల్ల pawan kalyan గారు పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కానీ కార్యకర్తలు ఎవరైనా కానీ తప్పు చేశారంటే వాళ్ళ మీద వెంటనే కూడా యాక్షన్ తీసుకుంటూ సస్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇదొక వ్యతిరేకత అనుకుంటే ఇంకోవైపు pawan kalyan గారు ప్రజెంట్ షూటింగుల్లో కొంత బిజీగా ఉండడం, ఇంకోవైపు అభివృద్ధి కానీ పరిపాలనకు సంబంధించిన విషయాల్లో పర్టికులర్గా చాలా బిజీ అయిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే రోజులో ఆయన ఎప్పుడు పడుకుంటున్నారు, ఎప్పుడు లేస్తున్నారు, ఎప్పుడు పని చేస్తున్నారు, ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా క్లారిటీ ఉండటం. అయితే రీసెంట్గా pawan kalyan గారు ఒక పార్టీ తరపు నుంచి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రేపు సెప్టెంబర్ చివరాఖరి నుంచి కీలకంగా చూసుకుంటే ముఖ్యంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఓవరాల్గా చూసుకుంటే సుమారుగా దగ్గర దగ్గరగా అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాలకు పైగా ఫోకస్ చేస్తూ అన్ని నియోజకవర్గాల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి janasena అనేది సుమారుగా పోటీ చేస్తే మినిమంలో మినిమం అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాలకి రెడీగా ఉండాలి. అందులో ఖచ్చితంగా యాభై నియోజకవర్గాల వరకు కూడా గెలిచే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా pawan kalyan గారు అయితే ఒక ప్లాన్ రూపొందించడం అయితే జరిగింది. అయితే ఈ ప్లాన్కి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు, ఆ నియోజకవర్గాల అభివృద్ధి ఎలా ఉంది, ప్రజలు ఎలా పట్టించుకుంటున్నారు, ముఖ్యంగా వాళ్ళు ఏదైనా అవినీతికి పాల్పడుతున్నారా లేదా అనే విధంగా ప్రతి ఒక్కటి కూడా గ్రౌండ్ లెవెల్లో ఒక రిపోర్ట్ తెప్పించుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ pawan kalyan గారు హరిహర వీరమల్లు సినిమా కంప్లీట్ చేశారు, రిలీజ్ అయింది, మంచి హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. అండ్ నెక్స్ట్ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఓజీ సినిమా కూడా రిలీజ్ అవబోతుంది. ఆ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే ఉస్తాద్ భగత్ సింగ్ అనేది ప్రజెంట్ షూటింగ్లో ఉంది. ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ డేస్ చేస్తే ఈ షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరాఖరికల్లా కూడా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా రిలీజ్ అయిపోతుంది. అయితే షూటింగ్లు అనేవి సెప్టెంబర్ చివరాఖరికల్లా కూడా పూర్తి స్థాయిలో అన్నీ కూడా కంప్లీట్ చేయించుకోవడం అయితే జరుగుద్ది. ఇక్కడ pawan kalyan గారు సెప్టెంబర్ నుంచి కూడా గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలో నాయకుల్ని నియమించడం, వాళ్ళని గ్రౌండ్ లెవెల్లో పటిష్టం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పనితీరుకు తగ్గట్టుగా, వాళ్ళ వ్యవహార శైలికి తగ్గట్టుగా వాళ్ళకి ఏదో ఒక పదవి అనేది కల్పించడం, దాని ద్వారా గ్రామాల్లోకి ముఖ్యంగా ప్రజల్లోకి janasena పార్టీని ఇంకా లోతుగా తీసుకువెళ్ళి janasena పార్టీ ఏం చెప్పింది, ఏం చేస్తుంది, ముఖ్యంగా pawan kalyan గారి ఆశయాలు, సిద్ధాంతాలు అభివృద్ధి విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ ఎలా ముందుకు వెళ్తుంది అనే విధంగా గ్రామ స్థాయి లెవెల్లో ముఖ్యంగా క్యాడర్ని బలోపేతం చేస్తూ గ్రామాల్లో పార్టీని బలోపేతం చేసే విధంగా pawan kalyan గారు అయితే కొన్ని ప్రణాళికలు సిద్ధం చేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి చాలా సంసిద్ధంగా అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాల్లో ఉండాలి. అందులో కీలకంగా చూసుకుంటే ఒకవేళ ముఖ్యంగా మనకి దేశ జనాభా లెక్కలు అనేవి రెండు వేల ఇరవై ఆరును మొదలు పెట్టుకుంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టితే అక్కడి నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ఎన్నికల ముందు కల్లా కూడా ఖచ్చితంగా దేశంలో ఉన్న జనాభా లెక్కలు పూర్తయినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని నియోజకవర్గాల పునర్విభజన అనేది జరుగుద్ది. అయితే ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలుగా మార్చడం అయితే జరుగుద్ది. అంటే ప్రతి రెండు నియోజకవర్గాల నుంచి కొంత కొంత భాగం తీసుకొని ప్రత్యేకించి కూడా కొత్త నియోజకవర్గం అనేది డెవలప్ చేయడం అయితే జరుగుద్ది. అయితే ఇక్కడ ఎలా చేయడం వల్ల ఇప్పటికే కూడా జనసేనలో ఆశావాహులు ఇన్ఛార్జీల కింద రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే టికెట్ నాకు వస్తుంది, నేను ఖచ్చితంగా గెలుస్తాను, నేను ఒక ఎమ్మెల్యేగా జనసేన పార్టీ తరఫున నేను పోటీ చేస్తానని చెప్పి ఆశావాహులు అయితే ఇప్పటికే ఎక్కువ మంది ఉండడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కల్లా కూడా ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే జనసేన అనేది ఖచ్చితంగా డెబ్బై నియోజకవర్గాలు అరవై నియోజకవర్గాలు పోటీ చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరగకపోతే ఎంత తక్కువ లేదన్నా కానీ యాభై నియోజకవర్గాలు నలభై నియోజకవర్గాల వరకు కూడా నిలబెట్టుకునే ఛాన్స్ అయితే ఉంది. అయితే ఇక్కడ జనసేన అనేది స్టెప్ బై స్టెప్ అనేది ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. మొదట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఒక్క సీటు మాత్రమే గెలవడం జరిగింది. ఆ తర్వాత ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఖచ్చితంగా జనసేన తరపున ఖచ్చితంగా నలభై యాభై పునర్విభజన జరగకపోతే, ఒకవేళ జరిగితే అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాల మీద ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే జనాల్లోకి జనసేన పార్టీని pawan kalyan గారు చాలా లోతుగా తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈస్ట్ వెస్ట్ అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన అనేది ఎంత బలంగా ఉందనేది అందరికీ తెలిసిన విషయమే. ఇంకోవైపు విశాఖ కూడా బలంగా ఉందని మనమైతే చెప్పుకోవాలి. ఈ మూడు జిల్లాలు కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం, ఇంకోవైపు కృష్ణా, గుంటూరు, నెల్లూరు వరకు కూడా జనసేన అనేది చాలా పకడ్బందీగా ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా జనసేన చేతిలో అరవై నియోజకవర్గాల్లో చాలా బలంగా ఉండే విధంగా ఎన్నికలకు వెళ్ళే విధంగా pawan kalyan గారు అయితే ఒక రూట్ ప్లాన్ అనేది ఆయన చాలా జాగ్రత్తగా చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి ఆయన షూటింగ్లో బిజీగా ఉండడంతో కొంత క్యాడర్ కూడా నిరాశగా ఉన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే జనసేన పార్టీ అనేది రాబోయే రోజుల్లో రాష్ట్రంలో నెంబర్ టూ పార్టీగా, చాలా పగడ్బందీగా, చాలా బలమైన పార్టీగా, నిజాయితీ పార్టీగా, దేశంలో కూడా తనకంటూ కూడా గుర్తింపు తెచ్చుకునే విధంగా ఎదిగే విధంగా pawan kalyan గారు అయితే ప్రణాళికలు రచిస్తున్నారని మనమైతే గట్టిగా చెప్పవచ్చు.